తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఆదివారం పారిశ్రామిక ప్రాంత వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయం ఆవరణలో జరిగిన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. విధి నిర్వహణలో ప్రతిభ కనపరిచిన సిబ్బందిని అభినందిస్తూ మెడల్స్, ప్రశంసా పత్రాలు అందజేశారు. త్యాగాల ఫలితంగా ఆవిర్భవించిన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుంది అన్నారు. క్రైమ్ రేటును తగ్గించేలా పోలీసు యంత్రాంగం పకడ్బందీ చర్యలు చేపట్టినట్లు వివరించారు.
गार्ड राष्ट्रीय सैल्यूट सलामी शस्त्र।
ఎన్ రామరాజు సేవా పథకం A S I traffic two twenty eight traffic case Ramagundam. Venugopal S C two twenty eight traffic. Naik Ajmeera Sangya S C triple seven. Next sir ఉత్తమ సేవ పథకం సార్ మన sir. Next sir please N Sugunakar no Babu K Prasad.
S I Shyam Patel. చెప్తాను sir. S I G Ramesh. Superintendent Sanjay.
ఇంత హ్యాపీగా, స్వేచ్ఛగా తెలంగాణ ఒక సంవత్సరాల యొక్క ఒక కళ, దాన్ని ఎంతోమంది స్టూడెంట్స్, తల్లిదండ్రులు, ప్రజలు, నాయకులు, తర్వాత అందరూ చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు అందరూ కూడా తెలంగాణ రావాలని, ఒక అరవై డెబ్బై ఏళ్ళ కళను నిజం చేసుకోవాలని ఎన్నో ప్రాణాలు తెగించారు, ఎంతో కష్టపడ్డారు, ఎంతో మోసపోయారు, ఎంతో పోగొట్టుకున్నారు. చివరికి మనకు తెలంగాణ సాధించుకున్నాం. ఇది అందరి కృషి, ఎవరొక్కరిది కాదు. అందరూ చేస్తేనే ఏదైనా సాధిస్తాం. ఒక ప్రాజెక్ట్ నిర్మించాలన్నా, ఒక పెద్ద నిర్మాణం చేయాలన్నా, ఒకటి సాధించాలన్నా మనము మీరు ఆల్రెడీ చూశారు, మనం భారతదేశం రెండు వందల సంవత్సరాల బానిసత్వం నుంచి పోరాటం చేసి అన్ని రకాలుగా కొంతమంది సాయుధ పోరాటం చేశారు, కొంతమంది అహింసా పద్ధతిలో చేశారు, ఎవరి పంతా వాళ్ళది. కానీ లాస్ట్కు స్వతంత్రం వచ్చింది, స్టేట్స్ ఏర్పడ్డాయి, భారతదేశం ఏర్పడింది, స్టేట్స్ ఏర్పడ్డాయి. కానీ మళ్ళీ తెలంగాణ అనేది ఒకటి ఒక ఆశ మిగిలిపోయింది. దాన్ని కూడా గ్రాడ్యువల్గా స్వతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఒక స్వతంత్రం పోరాటం లాగా చేసి అహింసా పద్ధతిలోనే మళ్ళా తెలంగాణ ఫార్మేషన్ అయింది, ఒక స్టేట్ ఫామ్ అయింది. తర్వాత స్టేట్ ఫామ్ అయిన తర్వాత స్టేట్ కూడా నంబర్ వన్ స్టేట్ అయిపోయింది. నంబర్ వన్ స్టేట్గా వెలుగొందింది పదేళ్లలో. ఇంకా కమింగ్ పదేళ్లలో, నెక్స్ట్ పదేళ్లలో ఒక్కొక్క డికేడ్ అనుకుని మనం లెక్క పెట్టుకుంటే నెక్స్ట్ పదేళ్లలో పెద్ద సిటీగా ఇప్పుడు ఢిల్లీ ఎంత తలమానికంగా దేశానికి ఉందో, ఇంకొక అంతే పవర్ఫుల్గా, అంతే డెవలప్డ్గా, అంతే పవర్ఫుల్గా, అంటే law and order police police పరంగా కానీ, లా అండ్ ఆర్డర్ పరంగా కానీ Telangana police hitech usage of technology పరంగా కానీ ఇప్పుడు ఢిల్లీలో మన ర్యాంక్ ఇంకా ఫస్ట్గానే ఉంది.
రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మువ్వెన్నెల జాతీయ జెండాను ఎగురవేశారు. త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని అన్నారు. అమరుల త్యాగాలు చిరస్మరణీయమని కొనియాడారు. రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనను కొనసాగిస్తుందని చెప్పారు. రామగుండం నగర సమగ్రాభివృద్ధి కోసం ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నట్లు వివరించారు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవ శుభాకాంక్షలు. మన దేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా అవతరించిన పదే అవతరించి పదేళ్ళు పూర్తి చేసుకుని సందర్భంగా ఈ వేడుకలు జరుపుకుంటున్నాము.
త్యాగాల పునాదులపై తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కాబట్టి స్వరాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళకి మనం నివాళులు ఘటించినాము. తెలంగాణ ప్రజలు జీవితాల్లో త్వరలో గుణాత్మక మార్పు రాబోతున్నది. ఎందుకంటే సామాన్య అవకా సామాన్య అవకా సామాన్య అవకాశాలు, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు, సామాజిక న్యాయం, ప్రజలకు అందుబాటులో ఉండే ప్రజాపాలన ఇప్పటి తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటకు కట్టుబడి ప్రజల ఆకాంక్షలు తీర్చడానికి ఇప్పటి ప్రభుత్వం పనిచేస్తున్నది. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అని కవి అందెశ్రీ రాసిన గీతాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించారు. రిజిస్ట్రేషన్ కోడ్ టిఎస్ నుంచి టీజీకి మార్చడం జరిగింది. ఇవన్నీ తెలంగాణ ఉద్యమానికి అస్తిత్వ చిహ్నాలు. ఎంతో ఇష్టపడి కష్టపడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకో చేసుకోవాలి.
ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో వైభవంగా జరిగిన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు జీఎం చింతల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. తెలంగాణకు తలమానికమైన సింగరేణి ప్రగతికి, కార్మిక కుటుంబాల సంక్షేమానికి చేపడుతున్న చర్యలను వివరించారు. జీఎం కార్యాలయం నుండి మెయిన్ చౌరస్తా మీదుగా తిరిగి జీఎం కార్యాలయం వరకు తెలంగాణ రన్ నిర్వహించారు.
అభివృద్ధికి మన సింగరేణి సంస్థ ప్రస్ఫుటమైన పాత్ర పోషిస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి డెబ్బై మిలియన్ డెబ్బై రెండు మిలియన్ టన్నులుగా మనం టార్గెట్ పెట్టుకున్నాం. నిన్నటి వరకు పదకొండు పాయింట్ తొమ్మిది మిలియన్ టన్నులు టార్గెట్గా ఉంటే సంస్థకి పదకొండు పాయింట్ రెండు మిలియన్ టన్నులు సాధించాం. సుమారు తొంభై నాలుగు శాతాన్ని సాధించాము. మన ఏరియాకి నలభై తొమ్మిది పాయింట్ నాలుగు లక్షలుగా టార్గెట్ నిర్వహించడం జరిగింది ఈ ఆర్థిక సంవత్సరానికి. అయితే మే వరకు ఎనిమిది పాయింట్ ఐదు ఆరు లక్షల టార్గెట్ గాను ఏడు పాయింట్ ఆరు ఆరు సాధించాము. సుమారు తొంభై శాతం సాధించడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీడీకే ఓసీ ఫైవ్ ఓసీకి సంబంధించి గత ఆర్థిక సంవత్సరం ముప్పై లక్షలుగా టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ముప్పై ఆరు లక్షలుగా చేశారు. దానిలో ఉద్దేశం ఏంటంటే చివర నాలుగు నెలలు ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు కాంట్రాక్ట్స్ సైమల్టేనియస్ నడుస్తాయి ఓబీటీఎం. దానివల్ల అత్యధిక ఉత్పత్తి బొగ్గు తీసే అవకాశం ఉంటుంది.
ఈ సందర్భంలో ఈ ఆర్థిక సంవత్సరంలో మనందరం సమిష్టిగా కృషి చేసి సంస్థ అభివృద్ధికి పాటుపడుతూ మనపై ఆధారపడ్డ అన్ని సంస్థలకి ఏదైతే కోల్ అగ్రిమెంట్ ప్రకారము, గ్రేడ్ ప్రకారము కోల్ సప్లై చేయాల్సి ఉందో అది సప్లై చేస్తూ సప్లై చేయాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మన ఏరియాలో ఆర్జీ వన్లో G D K one N three underground mine, G D K two two A underground mine, రెండు మైన్లు పనిచేస్తున్నాయి. దాంట్లో ఎస్డిఎల్ టెక్నాలజీ మనం ఉత్పత్తి ఇస్తా ఉన్నాం. జీడీకే లెవెన్లో రెండు కంటిన్యూస్ మైనర్స్ మరి ఎల్హెచ్డితోని ఉత్పత్తి ఇస్తా ఉన్నాం. అట్లాగే ఓపెన్ క్యాప్స్ లో షావెల్ డంపర్ కాంబినేషన్, అంటే మోస్ట్లీ ఏదైతే యాజ్ ఆన్ now semi mechanisation mechanisation సంస్థ భారతదేశంలో ఉందో ఆ మొత్తం టెక్నాలజీ మన ఏరియాలో మనం నిర్వహిస్తా ఉన్నాం.
బీజేపీ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. సుష్మా స్వరాజ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి తెలంగాణ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో బీజేపీ పోషించిన పాత్ర గురించి వివరించారు.
లో దశాబ్దాల కాలం పాటు నాలుగున్నర కోట్ల ప్రజల ఆకాంక్ష తెలంగాణ ఏర్పాటు సాధనకై ప్రజలంతా ఏకమై ఒకవైపు సకల జనుల సమ్మె ద్వారా సింగరేణి కార్మికులు, ఒకవైపు సహాయ నిరాకరణ ఉద్యమము, ఒకవైపు విద్యార్థులు ఉద్యమకారుల ఆత్మ బలిదానాల అనంతరం మరి చుక్క రక్తం చిందకుండా అహింస మార్గంలో సకల జనులు ఏకమై సాధించుకున్నది ఈ తెలంగాణ. అప్పుడు మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నూట డెబ్బై రెండు మంది ఎంపీలు తెలంగాణ మద్దతుకై నిలబడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే ఏకైక లక్ష్యంగా ముందుండి నడిపించినటువంటి సుష్మా స్వరాజ్ గారిని జ్ఞాపకం చేసుకుంటూ అమరవీరులకి జోహార్లు అర్పిస్తూ ఎంతో మంది కవులు, కళాకారులు, ఉద్యమకారులపై కేసులైనా ఎన్ని ఇబ్బందులైనా ఆకలితో కడుపు మార్చుకున్న ఉద్యమంపై మడమ తిప్పని పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. తెలంగాణ ప్రజల యొక్క ఉద్యమం ఎట్లా ఉంటది అనేది ఒకసారి ఢిల్లీ పీఠాన్ని కదిలించి తెలంగాణ ఏర్పాటును సాధించుకునేంత వరకు కూడా మడపది తిప్పనటువంటి పోరాటం సకల జనులు కూడా చేసిండ్రు. తదనంతరం తెలంగాణ ఏర్పాటు చేసుకున్నాము. ఇవాళ ఒకటే మొన్నటి ఎన్నికల ఏదైతే తీర్పు ఉన్నదో ప్రజలు అనుకుంటే గుండెలో పెట్టుకుంటారు, కాదనుకుంటే ఎట్లా నేలకొట్టానో కూడా ప్రజలకు తెలుసు అనేటువంటి తీర్పుని మొన్న ఎన్నికలలో చూపెట్టిండ్రు. మరి వచ్చేటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమైనా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో పనిచేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక రీగల్ షూమార్ట్ వద్ద జరిగిన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు పార్టీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి ముఖ్య అతిథిగా హాజరై మువ్వెన్నెల జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ సమగ్ర అభివృద్ధి సాధన దిశగా అడుగులు వేస్తుందని చెప్పారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం.
అరవై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఎంతో మంది త్యాగధనుల ఫలితం ఈ రోజు తెలంగాణ ప్రజలు అనుభవిస్తా ఉన్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం పాటు టిఆర్ఎస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల కుప్పగా మార్చి యాభై సంవత్సరాలు వెనక్కు తీసుకువెళ్లిన ఘనత కేసీఆర్ కు దక్కింది. కానీ పదేళ్ల తర్వాత తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఎంతో మంది త్యాగాల ఫలితం ఈ తెలంగాణ, ఈ తెలంగాణను భారతదేశంలో అత్యుత్తమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఆకాంక్షతోటి కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్న తరుణంలో ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ అప్పుల తెలంగాణ నుంచి అధికారంగా తెలంగాణను ఈ భారతదేశంలో ఒక ఉన్నతమైన తెలంగాణ తీర్చిదిద్దాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోటి మాత్రమే సాధ్యం అని చెప్పేసి సోనియా గాంధీకి ఏదైతే తెలంగాణ ఇచ్చిన తల్లికి మనం రుణం తీర్చుకోవాలనే ఆలోచనతోటి తెలంగాణ ప్రజలు మొన్న ఇచ్చిన తీర్పు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రో ఆ అధికారాన్ని తప్పకుండా దుర్వినియోగం చేయకుండా ఈ తెలంగాణను ప్రజా తెలంగాణగా మార్చేందుకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తా ఉన్నది. దానిలో ప్రతి వాళ్ళు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా రామగుండంలో కూడా కేవలం మూడు నెలల కాలంలోనే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఈ ప్రాంతానికి నాలుగు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి, పూర్వ రామగుండంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్న సందర్భంగా ప్రజలందరూ కూడా ప్రజా తెలంగాణకు, ప్రజా పాలనకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ అమర వీరులకు జోహార్లు తెలుపుతా ఉన్నాం.
స్థానిక భాస్కర భవన్లో సిపిఐ ఏఐటీయూసీ సంయుక్త ఆధ్వర్యంలో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ ముఖ్య అతిథిగా హాజరై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత, ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం కొనసాగిన పోరాటాల గురించి ఏఐటీయూసీ నాయకులు కె స్వామి వివరించారు.
నది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ కండర గండడు కుమరుడు భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ కండర గండడు కుమర భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతి రేఖ రామప్ప గోలుకొండ నవాబుల కొత్త వెలుగ చార్మినారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
వీర తెలంగాణ సాయుధ పోరాటంలో అనేక మంది మన తెలంగాణ అస్తిత్వం గురించి, మన తెలంగాణ పోరాటం గురించి, రైతు కూలీల హక్కుల గురించి, భూస్వామ్య నియంతృత్వానికి వ్యతిరేకంగా, రాచరిక నియంత నిజాం వ్యతిరేకంగా ఆనాడు జరిగిన పోరాటం, నాలుగు వేల ఐదు వందల మంది బలిదానం, అట్లాగే పదివేల ఎకరాల భూముల పంపకం, నిజాం పతనం, ఆ తర్వాత సాయుధ పోరాటం ముగింపు, ఇవన్నీ కూడా ఒక పెద్ద చరిత్ర. ఆ తర్వాత మొదలైంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ములికి నాన్ ములికి ఉద్యమంగా జరిగింది. ఆనాడు కొత్తగూడెంలో, ఖమ్మం జిల్లాలో మొదలైనటువంటి ఆ ములికి నాన్ ములికి ఉద్యమం అనేది రాష్ట్రం మొత్తం పాకింది. ఆనాడు గోదావరిఖనిలో కూడా గొప్ప పోరాటం జరిగింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కేంద్ర బలగాలు కూడా గోదావరిఖనికి వచ్చి పెద్ద మార్చింగ్ చేసి పహారా కాసి అనేక మందిని ఇక్కడ నిర్బంధించడం అనేది జరిగింది. ఆ తర్వాత మూడు వందల మంది యువకుల బలిదానం. ఆ తర్వాత ఏం జరిగింది? తెలంగాణ ప్రజాసమితి పేరు మీద ఉన్నవాళ్ళు సర్కారుకు లొంగిపోయి పదవులకు ఆశపడి ఆనాడు ఆ పోరాటాన్ని నీరుగార్చారు. ఆ తర్వాత మొదలైంది మళ్ళీ మలిదశ ఉద్యమం అనే పోరాటం. ఈ మలిదశ కూడా ఏ ఒక్కరో ఇచ్చిన భిక్ష కాదని చెప్పి ఈరోజు కేసీఆర్ గారు చెప్తున్నారు. ఎవరో ఇచ్చిన భిక్ష కానప్పుడు అసెంబ్లీ సాక్షిగా సోనియా గాంధీ ద్వారానే తెలంగాణ వచ్చింది, సోనియా గాంధీ తలుచుకుంటేనే సో తెలంగాణ వచ్చింది అని ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించి వెంటనే కుటుంబ సమేతంగా ఢిల్లీకి పోయి పాదాభివందనం చేసిన నువ్వు ఈరోజు ప్రజా పోరాటాల ఫలితమే, అది ఎవరి భిక్ష కాదు అంటున్నాడు.
స్థానిక తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్యాలయం ఆవరణలో జరిగిన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు సంఘం అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అమరుల త్యాగాలు, సుదీర్ఘ ఉద్యమాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని అన్నారు.
ఓకే.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సగౌరవంగా ఆత్మగౌరవంతో ఈరోజు ఉండేటట్టుగా ఏర్పాటు చేసినటువంటి దానికోసం బలిదానమైనటువంటి అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ నిన్న క్యాండిల్ ర్యాలీ నిర్వహణతో పాటుగా ఈరోజు మనం పతాకావిష్కరణ చేసుకొని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో కేంద్ర కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముందుగా అమరులైనటువంటి తెలంగాణ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ గారికి జోహార్లు అర్పిస్తా ఉన్నాం. అనేక మంది ప్రాణత్యాగం ఆ రోజు తొలి దశలో మూడు వందలకు పైగా ప్రజలు బలిదానం అయితేంది. మలి దశ కార్యక్రమంలో కూడా పన్నెండు వందలకు పైగా బలిదానమైనటువంటి సందర్భంగా మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకొని ఈరోజు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పది సంవత్సరాల పాటుగా ఈరోజు తెలంగాణ అభివృద్ధి పథాన నడిపించుకోవడంతో పాటుగా అన్ని వర్గాల వారికి ఏ విధంగా అయితే అన్ని సౌకర్యాలు కల్పించిండో సింగరేణి కార్మిక వర్గానికి కూడా అదే రకంగా అనేక హక్కులు తీసుకురావడంతో పాటుగా ఆర్థిక ప్రయోజనాలు కల్పించడంతో పాటుగా సంక్షేమము, విద్య, వైద్య రంగాల్లో కూడా అనేక సదుపాయాలు కల్పించినటువంటిది సింగరేణి యాజమాన్యం ద్వారా చేపించినటువంటిది కూడా మనం అనుభవిస్తున్నటువంటిది కూడా చూస్తా ఉన్నాం. ఈరోజు పక్కనున్నటువంటి కోల్ ఇండియాలో చూసినట్లయితే చాందా బల్లార్ష గుగ్గుసల పనిచేసేటువంటి ఒక సింగరేణి కార్మికునితో ఒక పోల్చినట్లయితే నెలకు ఐదు వేల రూపాయలు తక్కువలో తక్కువ అదనపు సౌకర్యాలు పొందుతున్నాడు, ఆర్థిక ప్రయోజనాలు పొందుతున్నాడు అని అంటే అది ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించినటువంటి ఫలితంగా వచ్చినటువంటిది అనేటువంటి తెలంగాణ ఇంక్రిమెంట్ను మొదలుకొంటే ఈరోజు అనేక కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పది వాగ్దానాలను కూడా అమలు చేయడంతో పాటుగా ఎక్కడా లేనటువంటి విధంగా కారుణ్య నియామకాలను కూడా అమలు చేయడం అయితేంది, ఏసీ సౌకర్యం కల్పించడం అయితేంది, ఉచిత కరెంట్ ఇవ్వడం అయితేంది, దాంతో పాటుగా ఐఐటి ఐఐఎం వాళ్ళను చదువుకున్న ఫీజు రీయింబర్స్మెంట్తో పాటుగా పది లక్షల రుణానికి కూడా వడ్డీని తిరిగి ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటుగా ఈరోజు తల్లిదండ్రులను కూడా సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించేటువంటి కార్యక్రమాల్ని కూడా అందించడం వల్ల ఈరోజు అనేక మనకు సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయి.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద గల అమర వీరుల స్తూపానికి ఘనంగా నివాళులర్పించారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో అమరుల పాత్ర చిరస్మరణీయమని మద్దెల దినేష్ కొనియాడారు.
పదేళ్లు గడుస్తున్నప్పటికీ విద్యార్థి యువత పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి అమరులై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే పదేండ్ల పాలనలో కేసీఆర్ నియంత పాలన కొనసాగించి రాష్ట్రాన్ని అవినీతి మత్తులో తూలి ప్రజలకు అభి అభివృద్ధి అనేది లేకుండా కుటుంబ పాలన నియంత పాలనగా కొనసాగించి మరి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టి ఈరోజు మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుకు బీఆర్ఎస్ పార్టీ మరి పూర్తిగా కాలగర్భంలో కలిసిపోయింది. మరి మార్పు కోరుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అనేకమైనటువంటి హామీలు ఇచ్చి మరి వాటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలమైంది. మరి ఉదాహరణకు రాష్ట్రంలో కేసీఆర్ నియంత పాలన కొనసాగిస్తే రామగుండంలో మరి గత ఐదేళ్లు కోరుకంటి చందర్ రాక్షస పాలన కొనసాగించాడు. మరి ఇక్కడి ప్రజలు కూడా పూర్తిగా ఆయనను ఓడగొట్టి ఉద్యమ నాయకుడని పేరు చెప్పుకొని ఉద్యమంలో అమరులైన వారికి స్తూపం కట్టించే పరిస్థితిలో కూడా ఆయన లేకుంటే సిపిఐగా, డిహెచ్పిఎస్గా, ఎస్ఎఫ్గా, వైఎఫ్గా పోరాటాలు చేసి నగరపాలక సంస్థ అధికారుల మెడలు వంచి అమరవీరులకు గౌరవం దక్కే విధంగా మరి దాదాపు అరవై లక్షలకు పైగా పెట్టుబడి పెట్టించి మరి అమరవీరులకు ఈరోజు నివాళులు అర్పించే విధంగా ఈ అమరవీరుల స్తూపం కట్టుకోవడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి అమరవీరులకు నివాళులర్పించారు.
తెలంగాణ అమరవీరులకు తెలుగుదేశం పార్టీ పక్షాన మేము నివాళులు అర్పించుతూ ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వచ్చింది అంటే పన్నెండు మంది పన్నెండు వందల మంది విద్యార్థి నాయకులు మరణించినటువంటి రోజు, వారికి కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు కార్మికులు, కర్షకులు, అదేవిధంగా ప్రతి యొక్క వీధి నుండి కూడా తెలంగాణ కోసం కష్టపడినటువంటి వారికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం తెలుగుదేశం పార్టీ కూడా ఎంతో కృషి చేసిందని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం.